లైట్గా లెఫ్ట్ స్ట్రైట్ చేసేసుకోండి, కొద్దిగా లెఫ్ట్కి రావాలి, స్ట్రైట్ చేసేసుకోండి, వెళ్ళండి. ఎక్సలేటర్ యాక్సిలేటర్ రిలీజ్ చేయండి, కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి, బస్. మళ్ళీ స్ట్రైట్ చేసేసుకొని కంటిన్యూ యాక్సిలేటర్. ఆ లారీ ఎంత దూరంలో చూసుకోండి మీరు వ్యూ, కొద్దిగా లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. అంటే మీరు మొత్తం కంప్లీట్గా రైట్కి వెళ్తే ఇక్కడ మీరు చూడండి గ్యాప్ ఎక్కువ ఉందా మేడం?
అవును.
అంటే టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ ఈ గ్యాప్లో వచ్చేసే ఛాన్స్ ఉంటాయి.
వచ్చే ఛాన్సెస్.
ఒకవేళ మీరు రైట్ ఇట్లా లారీ ఓవర్టేక్ చూడండి, రైట్ సైడ్ నుంచి చేస్తున్నారు, రూల్ ప్రకారం చేస్తున్నాడు అతను.
అవును.
సో మనం కూడా మ్యాక్సిమం లెఫ్ట్కి ఉండాలి. ఆ లెఫ్ట్ మెయింటైన్ చేసినప్పుడు ఆ డివైడర్ని చూసుకోండి, ఆ లారీ ఎంత దూరంలో చూసుకోండి, కనబడుతూ ఉంది.
అవును.
సో డిస్టెన్స్ ఉంది అన్నట్టు మనకు. ఇక అప్పుడప్పుడు డౌట్ వచ్చినప్పుడు ఒక్కసారి మిర్రర్ చూడండి, అంతే సరిపోతుంది.
అవును.
కంటిన్యూగా కాకుండా జస్ట్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ చూసుకుంటే సరిపోతుంది. యాక్సిలేటర్ ఇవ్వండి, కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి, లైట్గా స్ట్రైట్ చేసేసుకోండి, కొద్దిగా లెఫ్ట్ లైట్గా, బస్. కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి, స్ట్రైట్ చేసేసుకోండి. తక్కువ టర్న్ చేయాలి, అంటే స్పీడ్ పెరుగుతున్న కొద్దీ జస్ట్ హాఫ్ సెంటీమీటర్, అంటే లైట్గా ఒక పేపర్ థిక్నెస్ ఉంటుంది అన్నట్టు, అంతే టర్న్ చేసినా వెహికల్ వెళ్ళిపోతుంది. మీరు స్టీరింగ్ ఇచ్చిపెట్టినా కూడా వెహికల్ అయితే ఎటు వెళ్ళలే కదా మేడం. సో ఇది ఏంటంటే ఆటో ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అని అంటారు అన్నట్టు. సో వెహికల్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు మాత్రం మాకు వర్క్ చేస్తుంది, లేకపోతే వర్క్ చేయదు.
ఓకే.
అంటే ఇప్పుడు జనరల్గా మాన్యువల్ స్టీరింగ్, పవర్ స్టీరింగ్ అని అంటారు.
ఆ!
మాన్యువల్ స్టీరింగ్ అంటే ఇప్పుడు మీరు టర్న్ చేస్తున్నారు చూసారా, అడ్జస్ట్మెంటింగ్ చేసుకోవాలన్నట్టు.
ఓకే.
దీనికి ఆల్రెడీ ఒకసారి ఫిక్స్గా పట్టుకుంటే ఆ సైడే వెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. రోడ్డును బట్టి మాత్రమే మనం తిప్పుకోవాలి.
ఓకే.
స్ట్రైట్ చేసేసుకోండి, కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి లైట్గా, అగైన్ స్ట్రైట్ చేసేసుకొని కొద్దిగా లెఫ్ట్కి రావాలి మేడం. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి, స్లోగా ఎక్సలేటర్ ఇవ్వండి నిదానంగా. ఎస్, కొద్దిగా రైట్. రేపటి నుంచి వెళ్ళి క్లచ్ కూడా చెప్తాను మీకు.
ఓకే.
క్లచ్ చెప్పినప్పుడు ఇంకా ఈజీగా అర్థమవుతుంది అన్నట్టు. క్లచ్, బ్రేకు, యాక్సిలేటర్ మూడు ఆపరేటింగ్ చేయాలి. లెఫ్ట్ తిప్పండి, ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి, బ్రేక్ చేసుకోండి, బ్రేక్, కొద్దిగా రైట్ తిప్పండి, బ్రేక్ రిలీజ్ చేయండి, స్ట్రైట్ చేసేసుకోండి. జనరల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే ఈ రోజు జరిగిన మిస్టేక్ రేపు కంటిన్యూ కాకూడదు, నేను అలా చెప్తుంటాను. లెఫ్ట్ తిప్పండి కంటిన్యూ, ఒకసారి రైట్ సైడ్ తీసుకోండి, బస్ అంతే. అట్లా హ్యాండ్స్ ఫుల్గా తిప్పొద్దు, నేను అదే అంటున్నాను. తిరిగేంత వరకు తిప్పుకోండి. కింద హ్యాండ్ తీసేసేయండి ఒక సెకండ్, తిప్పండి కొద్దిగా తిప్పండి, అంతే సరిపోతుంది.
ఓకే.
ఒక నిమిషం బ్రేక్ వదలండి, వెళ్ళిపోతుంది. రైట్ తిప్పండి. ఇప్పుడు చూడండి, మీకు అవసరాన్ని బట్టి కొద్దిగా తిప్పుకోండి.
ఆ!
ఫుల్గా తిప్పేటప్పుడు మాత్రం హ్యాండ్స్ అనేది రొటేట్ చేసుకోవాలి ఆ టైంలో. బ్రేక్ వదలండి, వెళ్ళిపోతూ ఉంటుంది. ఎస్, కొద్దిగా బ్రేక్ రిలీజ్ చేయండి మేడం, హారన్ చేయండి. ఆ కార్ ఎంటర్ అవుతుంది చూడండి. ఎస్, రైట్ తిప్పండి, కొద్దిగా రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, రైట్ తిప్పండి కొద్దిగా. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి, రైట్ తిప్పండి, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా, రైట్.
లెఫ్ట్ స్ట్రైట్ చేసుకోండి. నేర్చుకోవాలనే పట్టుదల ఎక్కువ ఉండాలి మేడం. రైట్ తిప్పండి, తిప్పండి, రైట్ తిప్పండి, స్ట్రైట్. ఎందుకంటే మనం ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంటే మనము నేర్చుకోవడానికి, అరే ఈరోజు ఈ మిస్టేక్ అయింది, రేపు ఈ మిస్టేక్ కాకూడదు అని ఒక
ఉండాలి. అని రెక్టిఫై చేసుకున్నారని అక్కడ అనుకునే వస్తాను.
<laughs>
ఎలా అయినా నేర్చుకోవాలి ఇక అని పట్టుదలతోనే నేర్చుకుంటున్నానండి.
ఓకే, మీరు నేను చెప్పినట్టు చేసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. కొద్దిగా రైట్ హారన్ అప్లై చేయండి, స్లోగా లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్. అక్కడ ఏ వెహికల్ వచ్చినా కానీ ఆ గ్యాప్లో వెళ్ళదు అనే ఒక భయం కంటే అసలు ఎందుకు వెళ్ళదు, నేను ఎందుకు పోవద్దు అక్కడ నుంచి అనేది ఒకటి రావాలి, మీకు క్వశ్చన్ మార్క్ రావాలి ఫస్ట్.
ఆ!
క్వశ్చన్ మార్క్ వస్తే మీరు ఈజీగా ఆన్సర్ చేసుకోగలుగుతారు అన్నట్టు. లెఫ్ట్ టర్న్ చేయండి, లైట్గా టర్న్ చేయండి, టర్న్ చేయండి, ఎస్, స్ట్రైట్ చేసుకొని చూడండి. ఇప్పుడు టెన్ టైమ్స్ సడన్ బ్రేక్ చేసామనుకోండి జనరల్గా, లెవెన్త్ టైం కనీసం సడన్ బ్రేక్ చేయకుండా ట్రై చేస్తాం కదా మేడం.
అవును.
సో అట్లా నేను అనేది యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా.
నేను బండైనా ఇదే స్పీడ్‌లో ఎళ్తాను. ఎందుకు కంగారు?
అంటే ఒకనొక స్పీడ్లో మనం అవుటర్ రింగ్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం స్పీడ్ అయితే మెయింటైన్ చేస్తాం కదా, ఆ స్పీడ్ మెయింటైన్ చేసేటప్పుడు ఎలా కంట్రోల్ అవుతుంది అనేది కూడా కావాలి మనకు.
ఓకే. అవునండి. ఓకే.
రైట్ తిప్పండి. ఇప్పుడు వెహికల్ రోడ్డు ఖాళీగా ఉన్నప్పుడు ఫైన్, మీరు ఎంత నిదానంగా వెళ్ళినా నో ప్రాబ్లం, ఎందుకంటే ట్రాఫిక్ ఉంటుంది, వెహికల్స్ ఉంటాయి కాబట్టి.
ఓకే.
ఇప్పుడు ఏ వెహికల్ లేనప్పుడు అవి స్పీడ్గా వెళ్ళడానికి ట్రై చేయాలి, వాళ్ళు కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు.
స్పీడ్‌గానే. అండ్ నాకు ఈ లెఫ్ట్ మీరు రైట్ అన్నారు గదా!
అవును.
నేను అటే వెళ్తాను. ఎటెళ్ళినా ఇటు ఎళ్తాయి కదా! అటైతే ఎవరు డిస్టర్బ్ చేయరని నేను ఎక్కువ అటెళ్తాను.
ఇప్పుడు నేను రైట్ అయినా ఎందుకన్నానంటే ఆ డివైడర్ ఎస్టిమేషన్ చేయడానికి మీకు ఛాన్స్ ఉంటుంది.
ఆ! అవును.
రైట్ తిప్పండి కొద్దిగా, స్ట్రైట్ చేసేసుకో. ఆ డివైడర్ ఎస్టిమేషన్ కానివ్వండి, సింగిల్ రోడ్లలో వెళ్ళినప్పుడు ఆపోజిట్ వెహికల్ కానివ్వండి, ఎంత డిస్టెన్స్లో వెళ్తే తగులుతుంది తగలదు అనేది తెలియాలి కదా మనకు. సో ఆ రైట్ లెఫ్ట్ బౌనర్స్ అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్. కొద్దిగా రైట్ తిప్పండి, బ్రేక్ అప్లై చేసుకొని ఇక్కడ నుంచే ఎస్ చూడండి కంట్రోల్ అవుతుంది, ఇక్కడ నుంచి కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
దగ్గరికి వెళ్ళాక మీరు బ్రేక్ చేశారనుకో, ఒకవేళ బ్రేక్ అప్లై కాకపోతే మనకు బ్రేక్ పడదు కదా ఆ టైంలో, బ్రేక్ వదలండి.
హ్మ్.
కొద్దిగా రైట్ తిప్పండి, ఎస్ స్ట్రైట్ చేసేసుకోండి మేడం, ఎస్ బ్రేక్ వదిలేసేయండి, ఎస్ యాక్సిలేటర్ ఇవ్వండి, లెఫ్ట్ ఇండికేటర్ వేయండి మేడం, బ్రేక్ బ్రేక్ రిలీజ్, కొద్దిగా కంటిన్యూ లెఫ్ట్ టర్న్ చేయండి, తిప్పండి లెఫ్ట్ తిప్పండి, కంటిన్యూ తిప్పండి, బస్, ఎస్ స్లోగా రైట్ తిప్పండి, ఎస్ హ్యాండ్ మొత్తం క్రాసింగ్లో పెట్టకండి, స్ట్రైట్ చేసుకొని.
ఓకే.
ఒకవేళ మీరు వన్ ఎయిటీ డిగ్రీస్లో ఒక సిక్స్టీ డిగ్రీస్ పట్టుకొని చూడండి, సో అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది.
ఓకే.
అంటే ఎక్కువ టర్న్ అవుతుందా తక్కువ టర్న్ అవుతుందా అనేది మీకు ఇక్కడ ఈజీగా తెలిసిపోతుంది అన్నట్టు. రైట్ ఇండికేటర్ రైట్ వేసేసేయండి, వెళ్ళండి, ఎక్సలేటర్ ఇవ్వండి స్లోగా,
రైట్ ఎయ్యాలి కదండీ!
రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి మేడం. ఎస్, స్ట్రైట్ చేసేసుకొని యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. రైట్ తిప్పండి స్లోగా, రైట్ తిప్పండి మేడం. అగైన్ స్ట్రైట్ వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి మేడం. ఎస్, స్లోగా యాక్సిలేటర్ ఇవ్వండి,
అబ్బా! ఎన్ని అల్లారాలు.
ఇండికేటర్ ఆఫ్ చేసుకోండి. ఎస్, కొద్దిగా రైట్, జస్ట్ పైకనండి, స్లోగానండి అంతే. ఎందుకనంటే మీరు ఫోర్స్గా చేసినప్పుడు ఇంకో స్విచ్ ఆన్ కావడానికి ఆన్ అయ్యి ఆఫ్ అయిపోయింది అన్నట్టు.
ఆ!
అప్పుడు ఏమవుతుంది, టూ టైమ్స్ బ్లింక్ అవుతుంది అన్నట్టు లైట్ అనేది. స్లోగా రైట్ తిప్పండి. మ్యాక్సిమం మనము రోడ్లోనే కాన్సన్ట్రేషన్ చేసేటట్టు చూడాలి మేడం.
ఓకే.
రైట్ స్ట్రైట్ చేసేసుకోండి. మీరు ఆ లైన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో క్రాస్ కాకూడదు.
క్రాస్ కాకూడదు.
స్టీరింగ్ డైరెక్షన్ మనకి ఎప్పుడు number of nine, number of three position మనకి ఇంపార్టెంట్. సో బండ గుర్తు పెట్టుకోవాల్సింది ఆ నెంబర్ ఆఫ్ నైన్ త్రీ అంతే.
అంతే అర్థమైందండి.
మెయిన్ ఏంటిదని అంటే టర్న్ చేసేటప్పుడు హ్యాండ్ మొత్తము ఏది ఫుల్గా తిప్పి పెట్టుకుంటున్నారు మీరు హ్యాండ్ ఒకటి తిప్పకూడదు.
సో, అది తిప్పకూడదు. అదొకటి క్రా
ఒక సిక్స్టీ డిగ్రీస్లో మెయింటైన్ చేసేటట్టు చూసుకోండి. ఎప్పుడైతే యూటర్న్ చేస్తాం చూసారా, ఆ టైంలో మీరు ఎలాగైనా తిప్పుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు తక్కువ టర్నింగ్, ఇందాక ఒక మనం లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకున్నాం, మీ హ్యాండ్ ఆటోమేటిక్గా ఫుల్గా వచ్చేస్తూ ఉంది అన్నట్టు.
అక్కడ ఫుల్‌గా రాకూడదు.
ఫుల్గా రాకూడదు అంటే అక్కడ మీకు సిచ్యువేషన్ అంతే అంతే అవసరం పడుతుంది. ఒకవేళ జనరల్గా వన్ రౌండే అనుకున్నాం అనుకోండి, వన్ రౌండ్ వరకే తిప్పుకోవాలి కదా. అంటే మీరు ఇంకా ఎక్స్ట్రా ఉన్న హాఫ్ రౌండ్ కూడా కంప్లీట్గా చేసేసుకుంటున్నారు.
ఆ!
రైట్ ఇండికేటర్ ఆ కంప్లీట్ చేయడం వల్ల మీరు స్టేట్ చేసుకునేటప్పుడు టైం ఎక్కువ తీసుకుంటుంది. ఆ టైం ఎక్కువ తీసుకున్నప్పుడు లెఫ్ట్కి వెళ్ళిపోతుంది అన్నట్టు. బ్రేక్ చేయండి, కొద్దిగా రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, బ్రేక్. ఎస్, కొద్దిగా రిలీజ్ చేయండి, మళ్ళీ బ్రేక్ చేయండి. ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి మేడం. కొద్దిగా ముందుకు వెళ్ళాలి. ఆ డివైడర్ అనేది మనకు మిడిల్ సీట్ వరకు రావాలి. డైరెక్ట్ బయటికి తీసుకుని ఎక్సెల్ తీయద్దు కదా, చూడండి డైరెక్ట్ వచ్చింది చూడండి, హాఫ్ వరకు వచ్చింది కదా.
ఓకే. అవును.
తిప్పండి, కంప్లీట్ తిప్పండి ఇప్పుడు. ఎస్, కింద హ్యాండ్ తీయండి, కింద హ్యాండ్ తీయండి, ఈ హ్యాండ్ తీయాలి, అది అక్కడే పట్టుకోండి.
హ్మ్. ఓకే.
సారీ, తిప్పండి, రైట్ తిప్పండి, బ్రేక్ వదలండి, తిప్పండి, రైట్ తిప్పండి, తిప్పండి, కంప్లీట్ తిప్పండి.
ఆ!
ఎస్, ఆ స్టేజ్లో అప్ స్టేజ్లో పట్టుకోవాలి.
ఆ! ఇక్కడ పట్టుకోమని.
బ్రేక్ రిలీజ్ చేయండి, బ్రేక్ రిలీజ్ చేయండి, వెళ్ళాలి కదా.
ఆ!
బ్రేక్ చేయండి, నిదానం, బ్రేక్ రిలీజ్ చేయండి. ఎస్, లెఫ్ట్ తిప్పండి ఫాస్ట్గా తిప్పండి. ఇప్పుడు తిప్పారు చూసారా, సేమ్ అలా రావాలి మీ హ్యాండ్స్.
ఆ!
రైట్ తిప్పేటప్పుడైనా లెఫ్ట్ తిప్పేటప్పుడైనా, అంటే ఫుల్గా రాకుండా హాఫ్ హాఫ్ కనుక్కొని తిప్పేస్తే సరిపోతుంది అన్నట్టు.
ఓకే. ఓకే. హ్మ్.
తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, బ్రేక్ వదలండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్. ఎస్, బ్రేక్ వదిలేసేయండి. ఇక డౌన్లో ఉంది కాబట్టి కొద్దిగా బ్రేక్ పట్టుకున్నారు, ఫైన్, ఏం కాదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే సేఫ్టీ అంటే ఈ డౌన్లో ఎవరు ఉన్నారు, ఎవరు వస్తున్నారు అనేది కూడా చూసుకోవాలి.
ఒక్కోసారి మనం ఆ డౌన్ దిగినప్పుడైనా, ఎక్కినప్పుడైనా మన బ్రేక్ మీద ఉన్నప్పుడు మనది ఆగిపోతే మళ్ళీ దీని మీదే పెట్టి స్టార్ట్ చేసుకోవాలి అంతేనండి?
క్లచ్ క్లచ్ పట్టుకొని స్టార్ట్ చేయాలి జనరల్గా.
సరే.
మాన్యువల్ వెహికల్ అయితే క్లచ్ కంపల్సరీ.
ఓకే.
మీరు అప్ స్టేజ్కి వెళ్ళేటప్పుడు బ్రేక్ అవసరం ఉండదు, ఎక్సలేటర్తోనే అప్ స్టేజ్కి వెళ్ళిపోతారు.
ఓకే. అది ఒక్కోసారి అప్పుడు ఆగిపోతే? అప్పుడు బ్రేక్ మీద పెట్టి
అంటే మీరు మీకు ఎందుకు ఆగిపోతుంది అంటే అటు నుంచి ఎవరైనా వస్తారేమోనని భయంతోనే సడన్గా బ్రేక్ చేస్తారు.
అవును.
సో వెళ్ళట్లేదు కదా అని సడన్గా క్లచ్ రిలీజ్ చేస్తే ఇంజన్ ఆఫ్ అయిపోతుంది.
ఆ!
ఆ టైంలో సడన్గా రిలీజ్ చేయకూడదు కదా మనం.
Okay. Okay.
Brake release చేయండి. ఇప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటిది, మనకు వెహికల్ అక్కడ నుంచి నిదానంగా వెళ్ళాలి. ఆగినామంటే బ్రేక్ చేయండి, కొద్దిగా బ్రేక్ నిదానంగా చేయాలి.
ఓకే.
ఈ బ్రేక్ మీరు ఒక సిక్స్టీ స్పీడ్లో చేయాల్సిన బ్రేక్ ఇది.
Okay.
Break చూడండి, ఆల్రెడీ స్లోగానే ఉన్నా, జస్ట్ ఇట్లా టచ్ చేయగానే బ్రేక్ పడిపోయింది. సో కంప్లీట్ లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, తిప్పండి కంప్లీట్. ఎస్, అంతే. ఆ హ్యాండ్ అక్కడ పెట్టుకోవద్దు, ఇక్కడే ఉండాలి.
Okay. Okay.
Hand తీసేసేయండి.
హ్మ్.
అట్లా పట్టుకున్నారు కదా, బ్రేక్ రిలీజ్ చేయండి స్లోగా.
ఆ!
చూడండి ఇంత నిదానంగా వెళ్తుంది.
అవును.
అసలు ఎక్సలేటర్ లైట్గా అవసరమే లేదు.
అవును.
ఆ టైంలో మీకు అక్కడ ఉండాల్సిన టైం ఇంత స్లోగా వెళ్తేనే వీల్ అనేది రొటేట్ కావడానికి ట్రై చేస్తూ ఉంటుంది.
ట్రై చేసి ఎత్తి ఏదే ఆ!
స్ట్రైట్ అయింది కదా, వాపస్ చేయండి, ఇంకో స్టెప్ చేయండి. ఎస్, చూడండి స్ట్రైట్ అయింది.
హ్మ్.
బ్రేక్ చేయండి. ఎస్, రైట్ తిప్పండి, బ్రేక్ రిలీజ్ చేయండి, తిప్పండి, కింద హ్యాండ్ తీసేసేయండి, తిప్పండి. ఇప్పుడు చూడండి ఎంత స్మూత్గా హ్యాండ్ రొటేట్ అవుతుందో.
అవును.
లెఫ్ట్ తిప్పండి, బస్ వన్ సెకండ్. చూడండి ఎక్కడ వెళ్తుంది, ఇటంటే ఇప్పుడు మీరు ఎటు వెళ్ళాలి, రైట్.
ఆ! ఇటెళ్ళిపోతుంది. లెఫ్ట్ ఎళ్ళిపోతుంది. ఇటెళ్ళాలి. రైట్ ఎళ్ళాలి.
స్ట్రైట్ చేసేసుకోండి, స్ట్రైట్ చేసుకొని స్టీరింగ్ ఇప్పుడు తిప్పారు కదా, మళ్ళీ వాపస్ చేయండి స్టీరింగ్ వాపస్, అదే correct left, left correct.
అవును. అవును. లెఫ్టేనా? okay.
Yes, one second, brake వదలండి. చూడండి ముందుకు వెళ్ళిపోవడానికి స్ట్రైట్గా వెళ్ళడానికి ట్రై చేస్తుంది.
అవును.
ఓకేనా? ఇక్కడ టర్నింగ్లో ఆగాం కదా, ఇక్కడ ఏ వెహికల్ వస్తుందో మనకు తెలియదు జంక్షన్లో, కాబట్టి మనం వెనక్కి కానివ్వండి ఇంకొద్ది ముందుకు కానివ్వండి వెళ్ళాలి.
ఓకే.
సో మనకు ముందు అవసరం లేదు కాబట్టి ముందట ఆల్రెడీ వెహికల్స్ ఉన్నాయి.
ఓకే.
వెనక ఏ వెహికల్ చూడండి సైడ్కు మిర్రర్లో లేదు కాబట్టి వెనక్కి వెళ్ళాలి.
ఏ వెహికలు లేదండి.
బ్రేక్ రిలీజ్ చేయండి, కొద్దిగా లెఫ్ట్ తిప్పండి, మీరు లెఫ్ట్ తిప్పండి.
ఆ! అలా.
ఎటు స్టాప్ చేసినా ఒక సైడ్కి స్టాప్ చేసుకోవాలి. ఇక్కడ మిర్రర్ చూడండి, బ్రేక్ వదలండి, వెళ్తుందా లెఫ్ట్కు?
అవును.
ఎస్, కొద్దిగా వెళ్ళింది కదా, రైట్ తిప్పండి.
అవును.
ఇప్పుడు స్టీరింగ్ వాపస్ చేసుకోండి, చేయండి, ఇంకో స్టెప్ తిప్పండి, సరిపోతుంది. బస్ స్ట్రైట్ అయింది కదా, స్టీరింగ్ వాపస్ చేయండి, మళ్ళీ లెఫ్ట్ సరిపోతుంది.
అవును.
చూడండి స్ట్రైట్గా బ్యాక్ వెళ్ళిపోతూ ఉంది.
అవును.
బ్రేక్ చేయండి. ఎస్, లెఫ్ట్ గ్యాప్ ఉంది మీకు, ఇక్కడ రైట్ సైడ్ గ్యాప్ ఉంది.
ఆ! రైటు ఓపెన్.
అంటే ఒకవేళ రైట్ సైడ్ నుంచి వెహికల్ వచ్చినా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఓకేనా? హ్యాండ్ బ్రేక్ అయింది మేడం. ఎస్, ఈరోజు మీకు మిస్టేక్.